హలో హాయ్ ఫ్రెండ్స్, తెలుసు కదా నేను మీ uday bhasker. ఫ్రెండ్స్ ఇవాళ మనకైతే శ్రీకృష్ణ డైరీ ఫామ్ లో అయితే ఉన్నాము. ఇప్పుడు ప్రస్తుతానికి వచ్చేసి రెండు గిర్లాండ్ తరుపులు రెండు పళ్ళతో అయితే ఉన్నాయి మనకైతే. ఇక్కడ మనకు మొత్తానికి వచ్చేసి హెచ్ఎఫ్ క్రాస్ జెర్సీ కూడా ఉన్నాయి అనమాట మనకైతే. ఫస్ట్ నా వీడియో ముందు లైక్ కొట్టండి, షేర్ కొట్టండి. మీకు ఆవులు ఇవి కావాల్సిన వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకు కూడా వాట్సాప్లో షేర్ చేయండి, వాళ్ళు కూడా కొనే వాళ్ళు ఉంటారు. అండ్ మనకు వచ్చేసి సపోర్ట్ చేయండి ఫస్ట్ అయితే. అండ్ అన్న అయితే మనతో పాటు అయితే ఉండు. అండ్ ప్రస్తుతానికి వచ్చేసి ఎన్ని వచ్చినా మన తాన?
ఇవి ఎలా మన తన పన్నెండు వచ్చినా.
పన్నెండు వచ్చినాయి.
అవునన్న.
ఓకే, ఏమేమి బ్రీడ్ ఉన్నాయన్న?
మన తన క్రాస్ హెచ్ఎఫ్ ఉందన్న, ప్యూర్ హెచ్ఎఫ్ అయితే మనం తీసుకురాము.
క్రాస్ హెచ్ఎఫ్. ఓకే,
ఎందుకంటే ఇప్పుడు ఎండలు విపరీతంగా ఉన్నాయి కదా, ప్యూర్ హెచ్ఎఫ్ అనేది మనం తీసుకురా, మన దగ్గర ఈ వెదర్ తట్టుకోదు.
అవును, తట్టుకో.
ఇప్పుడు ప్రజెంట్ మన తన వచ్చేది cross H F, cross Jersey, pure Jersey, రెండు గిర్లాండ్ తరపులు ఉన్నాయి, రెండు ఉన్నాయి.
okay okay, గిర్లాన్ తరపులు ఉన్నాయి, నేను చూసిన రెండు నాలుగు పళ్ళు ఉంది.
ఒకటి రెండు పళ్ళు ఉంది, ఒక నాలుగు పళ్ళు ఉంది. అవునన్న.
ఓకే, మన తాన మనకి ఇప్పుడు ఎన్ని పాలు స్టార్టింగ్ నుంచి ఎంత వరకు ఉన్నాయన్న ఇక్కడ
అన్న మన తాను మినిమం ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇచ్చేటివే ఉంటాయి మన దగ్గర.
ఉంటాయి? ఓకే,
ఎందుకంటే ఐదు లీటర్లు ఆరు లీటర్లు ఇచ్చేది రైతుకు వర్కౌట్ కాదు.
వర్కౌట్ కాదు.
ఇప్పుడు దానా రేట్లు పెరిగినాయి కదా, దాని నుంచి వర్కౌట్ కాదు.
అవును
మన తాను మినిమం ఏడు నుంచి ఎనిమిది లీటర్లు ఇచ్చే నుంచి ఉన్నాయి మన దగ్గర.
ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ఇప్పుడు అంటే మన తాన స్టార్టింగ్ ధర ఎంత నుంచి ఉన్నాయన్న మనకి?
అరవై ఎనిమిది వేల నుంచి నాన్న.
అరవై ఎనిమిది వేల నుంచి ఉన్నాయి.
అవునన్న.
ఓకే, ఇప్పుడు మన తాన స్టూడియోలు ఉన్నాయి, పాలిచ్చేడు ఉన్నాయన్న?
అన్న సూడావులు నిన్న సూడావులు అయితే ఒక నాలుగు నాలుగు పాలిచ్చావులు ఉన్నాయి, మిగతా ఎనిమిది ఆవులు సూడావులు ఉన్నాయి.
ఓకే, ఎనిమిది ఇప్పుడు నాలుగైతే పాలిచ్చేవాళ్ళు ఉన్నాయన్న.
అవునన్న.
నాలుగిట్లకి మనకి ఏమైనా మన రైతులు వస్తారు, ఏమైనా చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చా?
అన్న చెక్ చేసుకోవడం అనేది ఇప్పుడు ఫోన్ ఎట్టుందంటే ఫోన్ చేసి కొంతమంది తెలియని రైతులు ఏమంటారు, పాలు ఏ రకంగా ఉంటాయంటే అడుగుతారు.
అవును
అనుభవం లేనిది మాకు ఫోన్ చేసి టైం పాస్ చేయకండి చేయకండి అని పదిసార్లు ఫోన్ చేసినా కావాలని ఇబ్బంది పెట్టే పని చేస్తారు.
అవును,
మీకు దయచేసి చెప్తున్నా, టైంకు మీకు అవసరం ఉన్న వాళ్ళు ఫోన్ చేయండి.
ఓకే
మీరు తీసుకుందాం అనుకున్న వాళ్ళు నా షెడ్ కాడికి రండి, తీసుకుంటాము మేము అన్న, మాకు ఓపిక ఉంది, మేము తీసుకుంటాం మన కాడికి రండి.
ఓకే ఓకే.
మా దగ్గర ఈ వాళ్ళు నీ లైవ్లో నువ్వు పాలు విండుకు నీ చేతితో విండుకొని తీసుకున్నాక తీసుకపో.
ఇప్పుడు ఓకే, మనకైతే అన్ని విధాలుగా నాలుగు విధాలుగా చూసుకొని పళ్ళు కానీ సన్లు కానీ అన్ని విధాలు అన్ని చెక్ చేసుకొని ఇక్కడే ఏమన్నా ఇక్కడే చెక్ చేసుకొని తీసుకుపోండి.
నాలుగు పూటలు ఉండి తీసుకపో.
అక్కడ వెళ్ళిన తర్వాత అన్న ఆవు గిట్టాని గట్లయిందంటే మీరు ఏమైనా ఇన్ఫర్మేషన్ ఇస్తారా అన్న?
ఇన్ఫర్మేషన్ అనేది ఏముండదు అన్న, ఇది నోరు లేని పశువు.
ఓకే, అవును
మనం ఇరవై మాటలు చెప్పాలంటే చెప్పలేము.
అవును
నోరు లేనిది నువ్వు చూసుకున్నావా, ఇక్కడ ఏం తింటుంది, ఏం తాగుతుంది, ఏం దానా పెడుతుర్రు వీళ్ళు, ఏం గడ్డేస్తుర్రు చూసినాక పాలు వండుకో తీసుకపో.
అవును. అంటే మీరేం దాన్ని యూజ్ చేస్తారని ఆవులకి ప్రతి
మేము పత్తిపిండి మురుకులు దానా పెడతాం అన్న.
పచ్చిపిండి మురుకులు. ఇక్కడ ఫ్రెండ్స్ మనం అయితే ఫస్ట్ ఆవు దగ్గర అయితే ఉన్నాం. ఇది చాలా హైట్ ఉంది ఆవు అయితే అన్నిట్ల కంటే చూడొచ్చు మనకన్నా. ఇది మనకి చెప్పండి అన్న దీని కథ ఏందో?
అన్న ఇది హెచ్ఎఫ్ క్రాస్ అనేది.
H F cross.
అవునన్న.
ఓకే,
ఈనడానికి ఒక ఫిఫ్టీన్ డేస్ పడుతుంది, పదిహేను రోజులు అయితే పడుతుంది డెలివరీకి.
డెలివరీకి. ఓకే, మనకి అన్న ఇది అట్టర్ లూజ్ ఉంది కదా, మొత్తం నిండిపోతుందా లేకపోతే చెప్పండి అన్న?
ఇప్పుడు ఇది మొత్తం టైట్ చేస్తుంది అన్న. ఏ పశువు అయినా సరే దానికి తోలు చర్మం ఎంత వరకు ఉంటుందో అంతవరకు టైట్ చేసినాకనే అవుతుంది.
ఓకే ఓకే అన్న, కొన్ని పొడిగాపులు వస్తుంటాయి ఏమన్నా సన్లు పోతే అవి ఇవి అంటారు కదా కొంతమంది.
పొదువాపులు అంటే అది మన అజాగ్రత్త వల్లనే అవుతుంది.
ఓకే
జాగ్రత్త వల్ల పొదువాపు అనేది మెడిసిన్ చేసుకోవాలి, ఇంజక్షన్ చేయకుండా నాటు వైద్యం చేసుకుంటే తొందరగా అనేది తగ్గుతుంది ఆవుకు.
ఓకే ఓకే చూడొచ్చు.
అట్లా.
ఇది మనకు ఎన్ని పళ్ళతో ఉందన్న యావు?
ఇది ఆరు వన్ ఉందన్న అది.
ఆరు పళ్ళు ఉంది.
అవునన్నా.
ఓకే, ఇప్పుడు ఇంత రెండు అవుతా.
అవునన్నా.
ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు, ఇప్పుడు ఇంత రెండు అవుతా ఉంది మనకైతే. ఇది మనకి ఎంతవరకు చెప్పారన్న మనకు పూటకు వచ్చేసి?
వాళ్ళు పన్నెండు లీటర్ అయిపోయారన్న.
ఓకే,
ఎనిమిది నుంచి తొమ్మిది మధ్యలో ఇస్తాను.
తొమ్మిది మధ్యలో.
అవునన్న, ఇస్తుంది ఎనిమిది తొమ్మిది ఇస్తుంది ఈజీగా.
అంటే మన రైతుల మెయింటెనెన్స్కి ఎంతవరకు ఇవ్వచ్చు?
నేను అదే చెప్పేది
ఎనిమిది తొమ్మిది. ఫ్రెండ్స్ అన్ను కట్టు బాగుంది మనకైతే, పొడుగు నరాలు కూడా బాగున్నాయి మనకైతే. ఎంతవరకు చెప్తున్నా రైతులకు ధర?
అన్న. ఇప్పుడు ధర అనేది ఆవు ఫోన్లో పెద్దగా కొడుతుంది, చిన్నగా కొడుతుంది.
ఓకే ఓకే,
నువ్వు డైరెక్ట్ రా, డైరెక్ట్ చూసుకొని ఆవు నచ్చుకున్నాక అప్పుడు రేట్ అడిగి చెప్తా. కానీ మీరు ఫోన్లోనే రేటు చెప్తారు రేట్లు చెప్తారు అంటే నీకు పెద్ద ఉన్నావు చిన్న కొడుతుంది, చిన్న ఉన్నావు పెద్ద కొడుతుంది.
అవునవును
ఫోన్లో రేట్ ఎట్లా చెప్పని నీకు వస్తుంది చెప్పండి. మీరు రేటు చెప్పడానికి కాదు, మీరు డైరెక్ట్ రండి.
అవునవును. Okay ఓకే
మీకు మేము ఏం చూపిస్తున్నాం మీకంటే ఆవు ఏ సెలక్షన్ ఉంది, మీకు ఏ సెలక్షన్ అయితే నచ్చుతుంది.
ఓకే
అప్పుడు ఆవు నచ్చుకున్నాక మాకు మా నెంబర్ ఆల్రెడీ ఉంటుంది కదా అన్న, ఈ ఆవు కావాలనుకుంటున్నాం మేము, ఈ ఆవుకు రేట్ ఎంత అంటానే మీకు అప్పుడు అడగని మేము సొల్యూషన్ చెప్తాం ఆ ఫోన్లో.
ఓకే okay ఓకే ఫోన్లో. ఓకే
కానీ మీకు ఉట్టిన చెప్తే ఏమవుతుందంటే పెద్ద ఆవు కూడా చిన్న ఆవు కానీ చిన్న ఆవులాగా కొడుతుందా, ఆ చిన్న ఆవుకు రేట్ ఎక్కడ పెట్టా ఇంత రేట్ చెప్తున్నారు బ్రో బ్రో మీరు అంటాను అడుగుతారు మళ్ళీ, అందుకు కామెంట్ పెడతారు.
ఓకే, అవునవును, కామెంట్లు పెడతారు. అవును అవును,
అందుకని నేను చెప్తున్నాను నేను, మీరు ఆవులు చూసుకోండి, క్వాలిటీ సన్లు పాలు ఇచ్చే ఆవులు అయితే పాలు అన్నీ చెక్ చేసుకొని ఇక్కడ వచ్చే, మరి వాళ్ళ ఇంటికాడ ఉంటే ఈ రేట్ తెలుస్తుంది చెప్పు.
చూసుకోవాలి. ఇక్కడ వచ్చి అది కూడా. ఓకే, ఇప్పుడు అదే అవును నిజమే.
వీడికి వచ్చి చెక్ చేసుకోండి, చూసుకున్నాక అప్పుడు ఆవు రేట్ అడుగు నేను చెప్పనీకి వస్తుంది.
ఓకే ఓకే,
నీకు కుట్టినే ఇప్పుడు రేట్ చెప్పిన అయితే ఏమైందంటే చిల్లర బేరం పెట్టి కొమ్మలకు బేరం పెట్టినట్టు ఏమని ఉంటే వీడికి రా, వీడికి వచ్చి నీకు నచ్చింది చూసుకొని సెలక్షన్ చేసుకుని కొనుక్కో, నేను నచ్చితే కొనుక్కో, లేకుంటే వెళ్ళిపో, తప్పలేదు.
అవునవును. ఓకే ఓకే చూడొచ్చు. అంతే అంతే.
అట్లా
ఓకే, మనకి ఇది రెండవ మనకి ఇది ఏం రేట్ అన్న?
ఈ అన్న మన దగ్గర ప్రజెంట్గా అన్ని హెచ్ఎఫ్ క్రాస్లే ఉన్నాయి.
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్లే.
కొన్ని అట్లా
ఓకే, హెచ్ఎఫ్ క్రాస్లే, ఇది కూడా హెచ్ఎఫ్ క్రాస్ అని మనం చూడొచ్చు.
హెచ్ఎఫ్ క్రాస్
ఓకే, మనకి ఇది ఇది ఎంతవరకు వచ్చినా మినిమం ఒక మన రైతులు వెంటనే ఎనిమిది తొమ్మిది.
ఎనిమిది తొమ్మిది ఇస్తాను ఇది ఈజీగా.
ఓకే చూడొచ్చు. ఇంకేమైనా టైం ఉందన్న డెలివరీకి? ఇది ఎంతవరకు ఉండొచ్చు అన్న?
ఉందన్న, ఇంకా టైం లేదా, ఉంది, ఇంకా ఫోర్ ఫైవ్ డేస్ పడతాను.
ఫోర్ ఫైవ్ డేస్ అయితే టైం పెట్టుకోండి ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు చూపిస్తారండి. ఓకే, మనకి చూడొచ్చు. మనకైతే మీకు కూడా ధరలు కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ కొడితే అన్నకైతే కాల్ చేయండి. ఇంకేముందంటే ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న యావు?
ఆరు పండ్లతో ఉందన్న.
ఆరు పళ్ళు ఉంది. ఇప్పుడు ఏంటంటే సెకండ్ లాక్ వచ్చింది.
Second operation
okay చూడొచ్చు. హై ఇక్కడ చూడండి పొడుగు నాలుగు చూస్తుంది, చూసినారు కదా. ఓకే, నా మూడవ కథ చెప్పనా?
అన్న. ఇది ఈనాడే అనుకుందానా?
ఈనాడు అనుకుంది.
అవునన్నా.
ఓకే చూడొచ్చు ఫ్రెండ్స్, మనకైతే ఈనాడు అనుకుందంట. మనకి ఇది ఇది ఎన్నో అవుతా ఉంటుండొచ్చారా ఇప్పుడు డెలివరీ అయితే?
ఇది మూడో అయితే అన్న, పనులు వేసిందన్న అన్న.
అన్ని పళ్ళ?
అవునన్నా.
ఓకే, ఇప్పుడు ఇంత మూడో ఉంటుందా నాలుగు ఉంటుందా?
మూడోదన్న.
మూడోది ఫ్రెండ్స్ చూడొచ్చు. ఇప్పుడు ఇంత థర్డ్ లాక్ వచ్చిందంట మనకి వచ్చేసి. అండ్ చూడొచ్చు, ఇది మనకు అన్ని విధాలుగా నాలుగు విధాలుగా చూసుకోండి. ఆవులు మేస్తారా మేస్తారు అవి కూడా చూసుకోండి. అన్ని పండ్లు కానీ చండ్లు కానీ అన్ని చూసుకొని ఫస్ట్ అయితే చెక్ చేసుకున్న తర్వాత తీసుకెళ్ళిపోండి. అండ్ బలవంతంగా అయితే వద్దు. మనకి చూడొచ్చు. ఇది ఎంతవరకు వచ్చిన మన రైతుల వరకు?
పది అబ్బో ఇస్తాను, పది పైన
ఎంత? పది పైనే. ఓకే మనకి చూడొచ్చు.
మంచి మెయింటెనెన్స్ చేసేవాడు అయితే పన్నెండు లీటర్ ఇస్తాను.
ఓకే, మంచి మెయింటెనెన్స్ చేస్తే ఇక్కడ ఫ్రెండ్స్ చూడొచ్చు.
అవునన్నా.
ఇప్పుడు కూడా చెప్పడన్నా ఇది జెర్సీ గిరి అన్నది?
ఇది గిరి క్రాస్ అండ్ జెర్సీ క్రాస్ అనేది మిక్స్ మిక్సింగ్ ఉందన్న.
అంటే రెండు మిక్సింగ్ ఉంది. ఓకే, ఇది డెలివరీ అయిపోయిందన్న?
డెలివరీ అయింది, పాలిస్తుందన్న.
పాలిస్తుంది. అంటే ఎన్ని రోజులు అయిపోయినా డెలివరీ అయిపోయి?
పోయిన బుధవారం రోజు జరిగిందన్న.
ఓకే, ఒక వారం అవుతుందా?
వారం అవుతుంది. కాలే అన్న, ఆరు రోజులు అవుతుందన్న.
ఓకే, చూడొచ్చు మనకైతే. చూడు, ఇది ఎన్ని పళ్ళతో ఉందన్న? ఇది ఆరు వందలు ఉందంట సార్ మనకి చూడొచ్చు.
ఆరు వందలతో ఉందన్న ఇది.
అన్న మనకి ఇన్ని రోజుల నుంచి మీరు పాలు తీస్తారు కదా అన్న, మళ్ళీ ఎంతవరకు ఇచ్చిందన్న ఇది
ఇది మన దగ్గర అయితే తొమ్మిది తొమ్మిది లీటర్ పాలు ఇస్తుందన్న.
ఇప్పుడు ప్రజెంట్?
అవునన్న.
ఓకే, ఎన్ని పూటలు దాన్ని పెడతారన్న మీరు దీనికి?
పొద్దుగల సాయంత్రం పెడతాము, ఉట్టి నీళ్ళు తాపుతామన్న దీనికైతే.
దీనికైతే ఓకే చూడొచ్చు.
ఉట్టి నీళ్ళు అవుతుంది, పొద్దుగల దాన తింటుంది, సాయంత్రం దాన తింటుంది.
ఓకే ఫ్రెండ్స్, మీరు ఏంటంటే మనకు ఇక్కడ చూసుకోవచ్చు. ఇక్కడ ఇప్పుడు ప్రజెంట్ అయితే తొమ్మిది తొమ్మిది వరకు ఇస్తుందంట. మనకి ఇక్కడ వచ్చి చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోండి మనకైతే రెండు పూట్ల అని చూడొచ్చు. ఇక్కడ మనకైతే ప్రజెంట్ అయితే అరవై ఎనిమిది వేల నుంచి ఉన్నాయి ఈ వారం అయితే. ఓకే, చూసుకోవచ్చు. అన్న ఇదేం రేట్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్న.
కొంచెం చూసారా మనకైతే హెచ్ఎఫ్ క్రాస్ అంట. హట్టర్ కూడా జబర్దస్త్ ఉంది మనకైతే అని చూడొచ్చు. ఇది మనకి అక్కడ ఎంతవరకు ఇచ్చింది అంటనా?
అక్కడ పన్నెండు లీటర్ ఇచ్చిందన్న టైంకు.
పూటకి పూటకి పన్నెండు అంటే మనకి మన వారికి ఎంతవరకు పెట్టుకోవచ్చు అన్న?
పది పది ఇస్తాను అంతాను.
పది పది. ఓకే, ఇది ఎన్నో లాక్ విషయం ఉంటానా?
ఇది మూడో లాక్టివేషన్ అని చెప్పినాను మనతో రైతు.
ఓకే ఫ్రెండ్స్, ఇప్పుడు డెలివరీ అయితే మూడు అవుతారంట మనకైతే. ఇది మనకు ఆరు అంటే పళ్ళు వేసేసిందన్న.
వేసిందన్న.
ఓకే చూడొచ్చు. ఎప్పుడు చూడండి ఆ నెక్కలు అటు చూపించారండి. శంకర్ కూడా చూడండి మీరైతే. అంటే డెలివరీ అని చెప్పండి అన్న, ఎంత ఎంత సేపు ఉందన్న?
ఫోర్ ఫైవ్ డేస్ ఉంటుంది అన్న.
ఒక నాలుగైదు రోజులు టైం పెట్టుకోండి చూడొచ్చు మనకైతే. అంటే ఈ వారం వచ్చేసి మనకైతే అరవై ఎనిమిది అరవై ఎనిమిది వేల నుంచి అయితే ఉన్నాయి అంటే చూసుకోవచ్చు. ఓకే, ఇప్పుడన్నా ఇదేం రేట్ అన్న?
ఇది హెచ్ఎఫ్ క్రాస్ అన్నది.
ఫ్రెండ్స్ ఇది హెచ్ఎఫ్ క్రాస్ అంటే మనకైతే ఇది మూడు అవుతారా అన్న? ఇప్పుడు ఇప్పుడు మూడు అవుతారు అంటే సార్ మనకి చూడొచ్చు.
థర్డ్ లాక్టివేషన్
మనకి ఇప్పుడు డెలివరీ అయింది అంటే డెలివరీ అయిందా డెలివరీకి ఉందా?
కాలేదు, డెలివరీ కాలేదు, డెలివరీకి ఉంది.
డెలివరీకి ఉందా సార్ మనకి చూడొచ్చు. ఇది మనకు ఆరు పళ్ళ మీద వేసిందా?
లేదన్న, కడలేసింది.
అడలు వేసిందంట మనకైతే. అండ్ ఎంతవరకు ఇవ్వచ్చన్నా మనకు?
ఇది ఎనిమిదిన్నర నుంచి తొమ్మిదిన్నర మధ్యలో ఇస్తాను.
అంటే అక్కడ ఎంత ఇచ్చిందంటన్నా?
వాళ్ళు ఎక్కువ చెప్తారన్న, వాళ్ళు పన్నెండు లీటర్ పదమూడు లీటర్ ఇచ్చిందని చెప్పారు కానీ అని ఇవ్వలేదు అట్లా.
ఓకే చూడొచ్చు మనకైతే రైతులకు బాగుంది మనకైతే. అండ్ లోకల్ బ్రీడ్ లాగా ఉంది మనకైతే చూడొచ్చు. అండ్ దీని ధర కావాలంటే నా అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. ఇప్పుడు కూడా అండి ఏడో బ్రీడ్ చెప్పండి అన్న.
ఇది మన తానా ప్రజెంట్గా అయితే అన్ని హెచ్ఎఫ్ క్రాస్లు జెర్సీ క్రాస్లే ఉన్నాయి, క్రాస్లే ఉన్నాయి అన్నీ అట్లా.
క్రాష్లే. ఓకే ఓకే మనకైతే ప్రజెంట్ అయితే హెచ్ఎఫ్ క్రాస్ ఉన్నాయి మనకైతే. రెండు అయితే గిర్లాండ్ అయితే ఉన్నాయి మనకైతే చూడొచ్చు. ఇది మనకు ఎంతవరకు వచ్చిన పాలు మిల్కింగ్ ఇదా?
ఇప్పుడు ఈనింది రెండు రోజులు అవుతుంది ఈయన.
ఓకే
మన తానైతే ఎనిమిది నుంచి ఎనిమిదిన్నర లీటర్ మధ్యలో ఇస్తుంది.
ఇప్పుడు ఓకే మనకి ఇది దూడ
ఇప్పుడు ఆడిదోడు ఉందన్న దీనికి
ఆరుదూడ ఉన్నట్టు మనకి చూడొచ్చు. మనకైతే ప్రజెంట్ అయితే మనకు ఇంకా పెరగొచ్చాను ఒక మాట
పది పది ఇస్తుంది అన్న.
పూటకి నేను చూడొచ్చు. పూటకు పది పది లీటర్ల వరకు అయితే పెట్టుకొని సరే పొడుగు నరాలు చూడండి. అయితే పొడుగు నరాలు చూస్తుంది మనకైతే. శనకట్ కూడా బాగుంది. ప్రజెంట్ అయితే దూడ వచ్చేసి మొగదున్నాను ఆరుదూడ ఉందంట మనకైతే చూడొచ్చు.
ఆడిదోడు ఉంది.
ఓకే, అరవై ఎనిమిది వేల నుంచి అయితే ఉన్నాయి సార్ మనకైతే ప్రజెంట్ అయితే.
దూడ చూపి మరి.
ఈ యావు కావాలంటే మనకైతే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. నాకు చెప్పండి అన్న, ఇది ఎన్ని పళ్ళు ఉందన్న గిర్లాండు?
ఇది రెండు పనులు ఉందన్నది.
రెండు పళ్ళు. ఓకే, ఇప్పుడు తరపుగా అన్న ఇది?
First lactation.
Okay, first lock వచ్చిన అంటే మనకైతే తరపు అన్న ప్రజెంట్ అయితే. అంటే ఏమైనా పాలు కూడా చెప్పడానికి వస్తాను ఒక మాట,
ఫస్ట్ అయితే ఎవరు పాలు చెప్తామన్నా?
ఒక అందాడి చెప్పండి అన్న దీనికి.
మేము మా తన మెయింటెనెన్స్ అయితే ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో పాలు వింటాం.
ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది.
తొమ్మిది లీటర్ పాలు వింటాం.
ఓకే ఫ్రెండ్స్, అట్టర్ అయితే ఇంకా చేస్తుంది. ఇంకా చూసారు కదా, ఇది మొత్తం లూజ్ ఉంది కదా, ఈ లూజ్ మొత్తం నిండిపోతాయి. తన్నుడు బిందులు ఎలాంటిది అయితే లేదు మనకైతే. చూడొచ్చు మనకి ఇది ఈ బ్రీడ్ మనకి నెక్స్ట్ వరకు ఇంతవరకు వచ్చానా?
అన్న ఇది ఈ breed minimum ten litres above వింటాం అన్న.
పది లీటర్లు.
పది లీటర్ అబోవ్ వింటుంది. ఫస్ట్ లాక్టేషన్ నుంచి ఏడు లీటర్ నుంచి ఎనిమిది లీటర్ మధ్యలో పాలు ఇస్తుంది.
Okay,
second lactation third lactation నుంచి ఇంకా ఆవు పలుకుతుంది, హైటు పెరుగుతుంది కదా, అప్పటి నుంచి పది పన్నెండు లీటర్ నుంచి అబోవ్ ఇస్తుంది.
అవును, పూటకి. ఓకే
ఒకవేళ దీని గురించి తెలుసుకోవాలన్న విధంగా యూట్యూబ్లో పెట్టితే తెలుస్తుంది, గిర్లాండ్ అంటే తెలుస్తుంది మొత్తం టోటల్గా.
ఓకే ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకైతే బోడా అనమాట, మనకైతే గిర్లాండ్ అనమాట మనకైతే చూడొచ్చు. అండ్ ఓకే ఓకే దీని దగ్గర మనకైతే ప్రజెంట్ అయితే ఒక ఎనిమిది నుంచి తొమ్మిది మధ్య అయితే పిండొచ్చు అండి.
ఏమైందిరా?
ఇక్కడ అయితే మనకు ప్రజెంట్ అయితే మీ మెయింటెనెన్స్ ఎంత ఇస్తో మనకైతే చెప్పలేము, ఫస్ట్ ఇది తరపు కాబట్టి.
ఏమైందిరా?
ఓకే, చెప్పండి అన్న యాప్ గురించి.
ఇది ఇదే గిర్లాండ్ అన్న.
గిర్లాండ్ ఫ్రెండ్స్ నరాలు చూడండి, పొడుగు పాల నరాలు మనకైతే చూస్తున్నారు కదా అన్న.
అవునన్నా.
ఎంతవరకు ఇచ్చినా పశ్చిత తరపు? ఇప్పుడు పశ్చితల
వాళ్ళ తాన ఎనిమిదిన్నర నుంచి తొమ్మిది లీటర్ మధ్యలో ఇచ్చిందంటనా.
పశ్చితకి అంటే ఇప్పుడు ఏమైనా పెరగచ్చా?
పెరిగాయి అన్న పాలు. సెకండ్ అయితే పెరుగుతాయి ఖచ్చితంగా.
ఓకే చూడొచ్చు. అవునవును చూడొచ్చు ఫ్రెండ్స్, మనకు ఇక్కడ ప్రజెంట్ అయితే అండ్ మనకి అట్రా అయితే చేస్తారన్నమాట. ఇంకా ఒక టెన్ డేస్ ఉందా, వన్ వీక్ ఉందా?
పడతాను, ఏడెనిమిది రోజులు పడతాను.
ఓకే, అవును
జర్నీలు వచ్చింది కదా, పదిహేను రోజులు పడితేనే పది రోజులలో ఈనేస్తుంది అట్లా.
ఈ నెక్స్ట్. ఓకే ఫ్రెండ్స్ చూడొచ్చు మనకి ప్రజెంట్ అయితే ఇది మనకైతే నాలుగు పళ్ళతో అయితే ఉందంట మనకైతే చూడొచ్చు. ఇది మనకి ఇప్పుడు డెలివరీ అయితే సెకండ్ అంటే రెండు అవుతుందంట మనకైతే.
సెకండ్ లాక్టేషన్
అండ్ ఓకే, దీని ధర కావాలంటే అన్న ఫోన్ నెంబర్ అయితే ఇక్కడ వస్తుంది, అన్నకైతే కాల్ చేయండి. సో కొత్త అయిపోనా ఎన్నింది?
అన్న. ఇది ఏందన్న, త్రీ డేస్ అవుతుంది. నేను
త్రీ డేస్ అవుతుంది. ఓకే, మూడు రోజులు అయితే అవుతుంది అంటే మనకు.
జున్ను జున్ను పాలే ఉన్నాయి
మురుపాలు ఎంత వరకు ఇస్తుందన్న?
ఇప్పుడు. మురుపాలు అయితే పొద్దున అయితే ఎనిమిది లీటర్ ఇచ్చిందన్న.
ఓకే, ఎనిమిది లీటర్లు ప్రజెంట్ మనకి ఇప్పుడు మన మంచి పాలు పది పది పెట్టుకోవచ్చా?
అవునన్న. రైతు పది పది చెప్పినాను మనకు.
పది పది. ఇది మనకి ఎంతవరకు మనకి ప్రజెంట్ అయితే ఇది ఇప్పుడు అంటే ప్రజెంట్ ఇప్పుడు మనకి ఇది డెలివరీ అయిందా అన్న?
ఎనిమిది ఎనిమిది ఇస్తుంది ఇప్పుడు.
మూడు అవుతానా?
డెలివరీ అయ్యింది, మూడో అవుతుంది.
మూడు అవుతా అన్న. ఓకే, మూడు అవుతానంట మనకి ఇది ఇప్పుడు డెలివరీ.
ఆడిదూడు ఉంది,
ఓకే, మనకైతే చూడొచ్చు ప్రజెంట్ ఫ్రెండ్ మూడు రోజులు అయితే అవుతుంది డెలివరీ అయిపోయి. మనకు ప్రజెంట్ అయితే ఆడుతున్నా అన్న, ఆడుతుడు ఉందంట మనకైతే.
ఆడుతున్నాను.
మీరు కూడా వచ్చి ఇక్కడ చెక్ చేసుకొని తీసుకెళ్ళిపోవచ్చు అవైతే చూడొచ్చు. ఓకే.